హాయ్ హలో నమస్తే, welcome to honey cherry blogs. Friends, ఇత్తడి సామాను వెండి సామాను వేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? మనకి ఆషాఢం వెళ్ళిపోయి శ్రావణ మాసం మొదలైంది కదా, అందుకని చెప్పి మన పూజల హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. నేను తీసుకున్న వెండి సామానాన్ని మీకు చూపిస్తున్నాను. వెండి ఇత్తడి సామాను ఒక్కొక్కటి ఒక్కొక్క హిస్టరీ ఉంది ఫ్రెండ్స్. ఇవి వెండి గ్లాసులు. వెండి గ్లాసులు గిఫ్ట్ కాదు, నేనే తీసుకున్నాను ఫ్రెండ్స్. గిఫ్ట్ కింద వచ్చినవి కూడా ఇందులో చాలా సామాను ఉన్నాయి. నాకు ఇత్తడిది లేదని చెప్పి ఇత్తడిది కొనుక్కున్నాను. కొన్ని రోజుల తర్వాత ఇత్తడిది నాకు కొంచెం అవుట్డేటెడ్ అనిపించింది, అందుకని చెప్పేసి వెండిది తీసుకున్నాను. వెండి పళ్ళెము. నాకు పూజల్లో నోములు ఉన్నాయి. కేదారేశ్వర నోము, సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకుంటాను అనమాట. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటా కదా అమ్మవారికి. ఇవన్నీ నాకు డెకరేషన్ ఎక్కువ నీట్గా ఉంటే బాగుండు అనిపించి ఇవి తీసుకున్నాను. ఇది అష్టలక్ష్మి కలశానికి ఇది కొంచెం రెండు తీసుకున్నాను. ఒకసారి రెండు పూజలు చేసుకుంటామన్నమాట. కేదారేశ్వర నోము, సత్యనారాయణ స్వామి వ్రతం, రెండింటికి రెండు కలశాలు కావాల్సి వస్తాయని రెండు కలశం చెంబులు తీసుకున్నాను. అష్టలక్ష్మిలు అయితే చాలా నీట్గా ఉంది. నేను మాకు తెలిసిన వెండి సామాన్ ఆయన దగ్గరే తీసుకుంటాను. స్పెసిఫిక్ షాప్ పేరేమి ఉండదు. వెండి అతనే మాకు ఇంటికి వచ్చి తీసుకెళ్తారు ఆర్డరు. మంచి వెండి అని చెప్పి తీసుకున్నాను. ఫేస్ కూడా నీట్గా ఉండేలాగా మాకు అష్టలక్ష్మిను నీట్గా చేసి ఇచ్చారనమాట. నేను హ్యాండ్మేడే తీసుకుంటాను. ఏం తీసుకున్నా, జ్యువెలరీ తీసుకున్నా కానీ, సామాన్ తీసుకున్నాను, ఇవన్నీ హ్యాండ్మేడే అనమాట. నేను మిషన్ మేడ్ షాప్స్లో అలా ఉంటాయని నేను తీసుకోను. ఇతనికి వెండి ఇచ్చి వెండి సామాన్ చేపించుకుంటాను అనమాట. ఫస్ట్ మా హస్బెండ్ని పూల సజ్జ కావాలి అని అడిగాను. అడిగితే నాకు ఇత్తడిది కొనిపించారు. ఇప్పుడు నేను తర్వాత ఇప్పుడు ఈ వెండిది కొనుక్కున్నాను అనమాట. ఫస్ట్ది కదా అని చెప్పి ఫ్రూట్స్ అది పెట్టుకోవడానికి పనికొస్తుంది. నేను ఇదైతే గుర్తుగా ఉంచుకున్నాను, నేను పెళ్ళైన కొత్తలో కదా అని చెప్పేసి. ఇవి ఒక పెళ్లి ఫంక్షన్లో ఇచ్చారు. అప్పుడు ఇచ్చినప్పుడు చాలా బాగున్నాయి. ఇవి ఇలా కొంచెం అయిపోయినాయి. నేను దీన్ని ఏదో ఒకటి చేస్తాను, కలర్ వేయించడం కానీ ఏదైనా చేసి వాడతాను. దీపావళి అప్పుడైతే బాగుందన్నమాట. అప్పుడు ఇచ్చినప్పుడు కూడా చాలా బాగున్నాయి. వీడిని అయితే పాడు చేయను, ఉంచి ఏదో ఒకటి కలర్ వేయించడం ఏదో ఒకటి చేస్తాను.
ఫ్రెండ్స్, ఈ గ్లాస్ కాశీ నుంచి నేనే తీసుకొచ్చాను. నేను కాశీ వెళ్ళాను అనమాట. అప్పుడు మా తోడుకోళ్ళకి నాకు 3 గ్లాసులు తెచ్చుకున్నాను. ముగ్గురు మీ గ్లాస్ వాటర్ తాగాలని చెప్పేసి. ఇత్తడి బింది కూడా ఉంది, రాగి బింది కూడా ఉంది. గ్లాస్తో వాటర్ తాగాలని మంచిది కదా అని చెప్పేసి ఈ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇది ఎవరో ఇచ్చారు అమ్మ వాళ్ళు, మరి నాకు సంథింగ్ గుర్తులేదు. ఇది కూడా అన్నమాట. నెక్స్ట్ ఇది నేను తంజావూరులో తీసుకున్నాను. చాలా అంటే చాలా ఇష్టం నాకు ఇది. తంజావూరు వెళ్తే పెయింట్ తీసుకుంటారు కదా, నాకేమో అమ్మవారిని ఇలా తీసుకోవాలనిపించింది. మా హస్బెండ్ని అడిగితే పెయింట్ అన్నారు. నాకు నచ్చిన సోది చెప్పి నాకు ఇదే నచ్చిందని చెప్పేసి ఆయన ఒప్పించి ఇదే తీసుకున్నాను. కానీ అడుగుతాను ఏది నచ్చిందండి అని అడుగుతాను, కానీ ఫైనల్లీ నాదే మాట అనమాట. చాలా అయితే చాలా నచ్చింది. తంజావూరు నుంచి తెచ్చుకున్నాను నేను ఈ అమ్మవారిని అయితే. ఈ అమ్మవారికి బట్టలు కూడా చూస్తున్నాను, మార్కెట్లో ఎక్కడో అమ్ముతారంట, నేను కొంచెం వెళ్ళి చూడాలి. మీకే ఫ్రెండ్స్, ఇత్తడి సామాను చూడంగానే అయితే నేనైతే చంద్రముఖి అయిపోయాను. నా దగ్గర వెండి సామాను అమ్మవారికి ప్రసాదాలకి గిన్నెలు ఉన్నా కానీ ఇవి చూడగానే నాకు తీసేసుకోవాలనిపించింది, తీసుకున్నాను. ఫ్రెండ్స్ ఒక నిమిషం. ఫ్రెండ్స్, ఇది శ్రీచక్రం అనమాట. నాకు గుళ్ళో ఇచ్చారు పంతులు గారు. పూజ చేసుకోమ్మా నువ్వు ప్రతి శుక్రవారం కుంకుమ పూజ చేసుకో అని చెప్పి ఇచ్చారనమాట. అది తీసుకొచ్చి నేను పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసేటప్పుడు ఇది కూడా క్లీన్ చేస్తానన్నమాట. ఇది కనకదుర్గమ్మ గుళ్ళో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే ఇది ఇచ్చారు. వరలక్ష్మి వ్రతం ఇది పెట్టి చేసుకోవాలన్నమాట. మీకు ఈసారి వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కూడా చూపిస్తాను. ఇవి లక్ష్మీ గణపతి దీపాలు వెలిగించుకోవడానికి తీసుకొచ్చాను. తిరుపతిలో తీసుకున్నాను ఇవన్నమాట. చాలా చాలా అయితే బాగున్నాయి. లక్ష్మీ గణపతి దీపాలు అని చెప్పి పెట్టుకోవచ్చు. ప్రతి శుక్రవారం అలాగా మనకి ఇలా లక్ష్మీ గణపతి దీపాలు వెలిగించి మనం పూలు అవి పెట్టి పూజ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. కృష్ణుడు రాధాదేవి ఇలా ఎక్కడైనా చూసారా? నేను కృష్ణుడు రాధాదేవి అయితే మనం పూజ చేసుకునేటప్పుడు ఇలా ఉండాలన్నమాట. అమ్మవారి చేతిలో పూల గుత్తి ఉండాలి, కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తూ ఉండాలన్నమాట. మనం పూజ చేసే రాధాకృష్ణులు అయితే ఇలా ఉండాలి. నాకు ఒకళ్ళు చెప్పారనమాట. వాళ్ళు చెప్పారు కదా, ఎక్కడ వెతికినా అయితే దొరకలేదు. నాకు తిరుపతిలో దొరికింది, నేను తిరుపతిలో తీసుకున్నాను.
ఫ్రెండ్స్, ఇది ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒకళ్ళు ఇచ్చారనమాట శ్రీమంతం అప్పుడు, అందుకని ఇది దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుంటాను. ఇవి తిరుపతిలో తీసుకున్నాను అనమాట. నాకు ఇలా సోలంలాగా ఉన్నాయి, అలా నచ్చలేదు. నెమలు ఉంటే చూడండి ఎంత బాగుందో, నెమలు ఉంటేనే బాగున్నాయి ఈ కుందులు. ఈ కుందులు తీసుకునేటప్పుడు వీటి కింద ప్లేట్లు కూడా అడిగాను. ఈ కొన్నాను కదా, ఫ్రీ ఇవ్వాల్సి వస్తుంది. దీని కింద ప్లేట్లు ఇమ్మంటే అవసరం లేదు మేడం, ఇదే ఒక ప్లేట్ లాగా అని చెప్పాడు. సరే కదా, నేను పిచ్చిదానిలా నమ్మేసి ప్లేట్లు ఫ్రీ ఇవ్వాల్సి వస్తుందని నేను ఇంటికి వచ్చిన తర్వాత దీపం పెట్టుకుంటే ఇదంతా నూనె కారిపోయింది అనమాట. మీరు మాత్రం ఆ పొరపాటు చేయకండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ వీటి కిందకి ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఈ ప్లేట్లన్నీ అవే, అన్నిటి కిందకి అన్ని ప్లేట్లు అయితే తీసుకున్నాను. ఇది మాత్రం ఈ తిరుపతిలో ఇవన్నీ తీసుకున్నాను కదా అని చెప్పి ఇది ఫ్రీ ఇచ్చాడు చూడండి. అప్పుడైతే ఫ్రీ ఇచ్చాడని సంకలు ఎగురుకుంటా తీసుకున్నాను. ఇది మాత్రం ఎంత పల్చగా ఉందో. సరేలే, నాకు ఎంత ఖర్చు పెట్టినా నాకేమనిపించలే, ఫ్రీ ప్లేట్ వచ్చింది అనుకుంటూ వచ్చేసాను. ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి పాదాలు అనమాట, తిరుపతిలోనే తీసుకున్నాను. చూడగానే అయితే తీసుకోవాలనిపించింది. నామాలు, శంకు చక్రాలు చాలా చాలా అంటే నీట్గా ఉంది కదా, ఎలివేట్ చేసినట్టుంది. అందుకని చెప్పేసి నేను తీసుకున్నాను. పసుపు కుంకుమ అన్నీ వేసి పూజ చేసుకోవాలని నాకు చాలా నచ్చింది. లక్ష్మీ గణపతి అనమాట. ఈ లక్ష్మీ గణపతి పంచలోహాలు, ఇది కూడా నేను తిరుపతిలో తీసుకున్నాను. పంచలోహాలు ఈ ఒక్కటే చాలా అంటే చాలా కాస్ట్ తీసుకున్నాడు తిరుపతిలో పంచలోహాలు. లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలంటే బాగుంటుంది కదా, మనం పసుపు గణపతిని చేసుకున్నా కానీ గౌరమ్మని మళ్ళీ ఇది కూడా పక్కన పెట్టి పూజ చేసుకోవడానికి చాలా బాగా అనిపించింది, అందుకే తీసుకున్నాను. అన్నపూర్ణాదేవి కాశీలో తెచ్చుకున్నాను నేను. కాశీ అన్నపూర్ణాదేవి అక్కడే తీసుకున్నాను. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఏదో ఒక వస్తువు కీ చైన్ అన్నా తీసుకుంటాను ఎట్టి పరిస్థితుల్లో, నీకు అక్కడికి వెళ్ళిన జ్ఞాపకాలు అయితే ఉండాలని చెప్పేసి. ఇది మాత్రం కాశీ అన్నపూర్ణాదేవి. లలితాదేవి నాకు పూజ చేసుకోవాలి, లలితాదేవి కావాలంటే మా హస్బెండ్ కొనిచ్చారు లలితాదేవి అమ్మవారు. వెండిది, ఎక్కువ పెద్దది ఉండకూడదు అన్నారు, బొటిన వేలంతే ఉండాలంటే ఇది తీసుకున్నాను అమ్మవారు. ఫ్రెండ్స్, ఈ గిన్నెలు ప్రసాదానికి మా అత్తయ్య తెచ్చిచ్చింది. నేను పూజలు ఎక్కువ చేసుకుంటాను కదా అని చెప్పి ఇవి రెండు పిల్లల కోసమని తెచ్చింది, ప్రసాదాలు పెట్టుకోమా అని చెప్పి. ఇది అమ్మ పిల్లలకి అన్నప్రాసన అప్పుడు ఇచ్చింది. ఒకటేమో పెద్ద పాపకి, ఇది చిన్న పాపకి, ఇద్దరికి అన్నప్రాసన అప్పుడు ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట. ఇంకా మిగతా అన్నీ కూడా అమ్మ కాపురానికి వచ్చినప్పుడు ఇవన్నీ ఇచ్చి పంపించింది. నేను పూజలు అవి చేసుకుంటాను కదా, ఇత్తడి సామాన్ అయితే ఎక్కువ తోముకోలేనని చెప్పి అన్నీ ఇవి ఇచ్చిందనమాట.
ఇది కూడా గిఫ్ట్ కిందే వచ్చింది. ఎవరు ఇచ్చారైతే గుర్తులేదు నాకు. ఇది గిఫ్టే వచ్చింది. ఇది కూడా గిఫ్టే, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇచ్చారు. మేడం డాక్టర్ గారు ఇచ్చారనమాట. ఇది పాపకి ఇచ్చారు బర్త్డేకి.
ఫ్రెండ్స్, ఇది మాత్రం మా సిస్టర్ ఇచ్చిందనమాట స్పెషల్గా. నాకు తెలీదు ఇట్లా ఇచ్చిందని. బయట షాపింగ్ వెళ్దాం రామని చెప్పి తీసుకొని వెళ్ళి ఈ గిఫ్ట్ అయితే ఇచ్చింది. ప్రతి బర్త్డేకి నాకు డ్రెస్ ఇస్తుంది, ఇంకా ఏమీ ఇవ్వదు కదా అనుకున్నాను. ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఇలా పెట్టుకొని చేసుకో గౌరమ్మని, బాగుంటుంది, మంచి జరుగుతుంది అని ఇచ్చింది. సో ఫ్రెండ్స్, నా బాగా ఆనందం అయితే కలిగిందనమాట. తోబుట్టులు ఎవరైనా ఇట్లా అన్న చెల్లెళ్ళే కానీ ఎవరైనా కానీ ఇట్లా అక్క చెల్లెళ్ళే కానీ ఇట్లా ఇస్తే వాళ్ళని శుభంగా ఉండమని ఇలా కోరుకున్నట్టు నాకు చాలా అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్స్, నేను ఇంతవరకు ఇలా గౌరమ్మని పూజ అయితే చేయలేదు. నేను చూస్తాను యూట్యూబ్లో ఎలా చేస్తారో చూసి నేర్చుకొని మరీ చేస్తానన్నమాట. ఈరోజైతే ఇలాగా మొత్తం వెండి ఇత్తడి సామాను నేనే తోముకున్నాను.
ఫ్రెండ్స్, నేను ఇలాంటి వీడియోలు చాలా చేయాలనుకుంటే please do like, share and subscribe. మీరు మాత్రం ఖచ్చితంగా చూస్తున్నారు నా వీడియోలన్నీ, అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరందరూ నన్ను లైక్ చేస్తే ఇంకా ఇంకా వీడియోస్ చేయాలని నాకు ఉత్సాహంగా అనిపిస్తుంది అనమాట. Thank you. Saris video పెట్టినప్పుడు అందరూ చాలామంది నాకు స్పందించారు, ఫోన్ చేశారు, అక్క ఆ చీరలు బాగున్నాయి, ఈ చీరలు బాగున్నాయి అని అయితే అందరూ చెప్పారు. Thanks అమ్మా, thank you very much. మీరు మాత్రం గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.